పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క సంఘము ఏడేండ్ల మహాశ్రమల కాలంలో ఉంటుందా అనే ప్రశ్నకు మనం జవాబును తెలుసుకుంటున్నాము. యేసుక్రీస్తు ప్రభువు వారు సిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినమున మృతులలో నుండి లేచి 40 దినములు ఆయన 11 మారు శిష్యులకు అనేకులకు కనపడి ఆయన ఆరోహణమయ్యారు పరలోకానికి. ఆరోహణమైనటువంటి ఆ ప్రభు మరలా తిరిగి వస్తారు అని దేవుని యొక్క వాక్యం జ్ఞాపకం చేస్తోంది. అపోస్తుల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయము 11వ వచనంలో, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశము వైపు చూస్తున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చును అని వారితో చెప్పిరి. కనుక యేసుక్రీస్తు ప్రభువు వారు మరలా తిరిగి వస్తారు అని దేవుని యొక్క వాక్యం మనకు జ్ఞాపకం చేస్తోంది. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయములో వ్రాయబడినటువంటి ఈ మాట, మొదటి అధ్యాయము 7వ వచనం, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్. ఈ వచనం కూడాను యేసుక్రీస్తు ప్రభువు వారు రెండవ రాకడలో వస్తారు భూమి మీదకని తెలియచేస్తారు. తెసలోనిక మొదటి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం నుండి 18వ వచనము వరకు ఉన్న వాక్య భాగంలో వ్రాయబడినది ఏమిటి అని అనగా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన క్రీస్తునందు నిద్రించిన వారిని దేవునితో కూడా వెంటబెట్టుకుని వస్తారని 14వ వచనం జ్ఞాపకం చేస్తుంది. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏమిటి? యేసుక్రీస్తు యొక్క రాకడలోని విశేషములు ఏమిటి అనగా, ఆయన రాకడ రెండు భాగములుగా కనబడుచున్నది. మొదటిది తెసలోనిక మొదటి పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం ప్రకారం ఇది రహస్య రాకడ. ఆకాశ మధ్యమానికి ప్రభువు వచ్చి సంఘము భూమి మీద నుండి ఆకాశ మధ్యమానికి కొనిపోబడే ప్రత్యేకమైనటువంటి రాకడ. ఇది రహస్య రాకడ, సంఘము కొరకైన రాకడ. తెస్సలోనిక మొదటి పత్రిక 4వ అధ్యాయం 15, 16 వచనాల్లో మనం చూస్తున్నప్పుడు ఆర్భాటంతో, ప్రధాన దూత శబ్దంతో, దేవుని బోరతో పరలోకము నుండి ప్రభువు దిగి వస్తారు. ఆకాశ మండలానికి ఆయన దిగి వస్తారని వాక్యం చెబుతారు. రెండవది ఆయన బహిరంగ ప్రత్యక్షత రెండవ రాకడలో భూమిపైన. అపోస్తల కార్యములు మొదటి అధ్యాయం 11వ వచనం, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనంలో భూమి మీద ఆయన బహిరంగ రాకడను గూర్చినటువంటి ప్రకటన. కనుక ఈ రెండు రాకడలు, ఒకటి రహస్య రాకడ, రెండు బహిరంగ రాకడ. రహస్య రాకడలో సంఘము భూమి మీద నుండి కొనిపోబడుతుంది. తెస్సలోనిక మొదటి పత్రిక 4వ అధ్యాయము మనం చదువుతున్నప్పుడు 17వ వచనంలో ఈ విధంగా అంటాడు, సజీవులమై నిలుచుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలానికి మేఘముల మీద కొనిపోబడుదుము, తీసుకొని పోబడుదుము, ర్యాప్చర్, కొనిపోబడుదుము అని వ్రాసి ఉంది. కనుక ఏడేండ్ల మహాశ్రమల కాలం భూమి మీద సంభవించినప్పుడు సంఘము భూమిపైన ఉండదు అని మనకు జ్ఞాపకం చేయబడుతున్నది. దీనికి బైబిల్ గ్రంథం రెండు ఉదాహరణలను మనకు తెలియచేసింది. మొదటి ఉదాహరణ లోతు ఉదాహరణ, రెండవ ఉదాహరణ నోవహు ఉదాహరణ. లోతు ఉదాహరణ చూద్దాం. ఆదికాండము గ్రంథం 19వ అధ్యాయం 22వ వచనంలో దేవదూతలు లోతుతో మాట్లాడుతూ, నీవు అక్కడికి చేరు వరకు నేనేమియూ చెయ్యలేను అన్నారు. సొదొమ గొమొర్రా పట్టణాలను దహించటానికి ఆ ప్రాంతానికి వచ్చిన దేవదూతలు లోతు కుటుంబాన్ని అబ్రహాము యొక్క ప్రార్థన పైన రక్షించటానికి పూనుకున్నారు. లోతు తడవు చేశాడు. అప్పుడు దేవదూతలు అన్నారు, నీవు అక్కడికి చేరే వరకు, అంటే సొదొమ గొమొర్రా పట్టణాలను విడిచి నీవు ఆ స్థలానికి వెళ్ళే వరకు, ఆ కొండకు వెళ్ళే వరకు మేము ఈ పట్టణాన్ని ఏం చేయలేం అన్నారు. విశ్వాసులు భూమి మీద ఉండగా మహాశ్రమల కాలం రాదు అని చెప్పటానికి ఇది ఒక ఉదాహరణ. రెండవ ఉదాహరణ, నోవహు ఓడలోనికి వెళ్ళే వరకు జలప్రళయాలు భూమి మీదకు రాలేదు. ఆదికాండము గ్రంథం 7వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు తలుపులు మూసివేశాడని, 7వ అధ్యాయం 17వ వచనంలో జలప్రవాహాలు వచ్చాయని మనకు కనబడుతోంది. సోదరుడా, నోవహు జలప్రళయాలను తప్పించుకుని ఓడలోనికి వెళ్ళాడు. ఓడలోనికి వెళ్ళేంతటి పర్యంతం దేవుడు జలప్రవాహాలను పంపలేదు. కాబట్టి మహాశ్రమల కాలం సంఘం భూమి మీద ఉండగా సంభవించదు అని తెలియచేయబడుతోంది. దీనికి మంచి ఆధారం తెస్సలోనిక పత్రిక రెండవ పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం. ధర్మ విరోధ సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది కానీ ఇదివరకు అడ్డగించుచున్నవాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగించును, అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును. అనగా సంఘము ధర్మ విరోధి అయిన యాంటై క్రైస్తును అడ్డగిస్తోంది. ఎప్పుడైతే సంఘము భూమి మీద నుండి తీసివేయబడి ఆకాశ మధ్యమానికి వెళుతుందో ధర్మ విరోధి బయలుపడతాడు, క్రీస్తు విరోధి బయలుపడతాడు. కాబట్టి దానియేలు గ్రంథంలో చెప్పబడిన 70వ వారం 7 సంవత్సరాలు మహాశ్రమల కాలం. ఈ మహాశ్రమల కాలంలో సంఘము భూమి మీద ఉండదు అని పరిశుద్ధ లేఖనాలు తేటగా తెలియచేస్తున్నాయి.